గౌరవ పెద్దలు, గుంతకల్ నియోజకవర్గంలోనే కాదు, తెలుగుదేశం పార్టీలో ఆ యొక్క ఎలక్షన్ల కన్నా ముందు దాదాపు 20-25 రోజుల్లోనే ఆ యొక్క తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకొని గుంతకల్ నియోజకవర్గం గౌరవనీయులు పెద్దలు పెద్దాయన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క గుంతకల్ నియోజకవర్గానికి మన గుమ్మనూరు జయరామన్న గారికి టికెట్ కన్ఫర్మ్ చేయడం జరిగింది. గుంతకల్ నియోజకవర్గంలో దాదాపు 20 రోజుల కాల వ్యవధిలోనే నియోజకవర్గంలో నాయకులు, కార్యకర్తలతో చిన్న పెద్ద తేడా లేకుండా, పెద్ద నాయకుడు చిన్న నాయకుడు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని పోయి ఆ యొక్క గుంతకల్ నియోజకవర్గంలో విజయకేతనాన్ని ఎగరవేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, ప్రజాపక్షపాతి గౌరవ గుమ్మనూరు జయరాం గారిని సభామూలకంగా తెలియజేసుకుంటూ, ఈ యొక్క గుంతకల్ నియోజకవర్గంలో మన పామిడి మండలమే కాదు, గుత్తి మండలమే కాదు, యావత్ గుంతకల్ మండలమే కాదు, ఏ మండలంలో ఎక్కడ రైతు సంబరాలు నిర్వహించినా తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ మొదటి బహుమతి ప్రకటిస్తూ వెళ్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు మన గుమ్మనూరు జయరామన్న గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సార్, గట్టిగా చప్పట్లు కొట్టాలా. మన తొండపాడు బలికొండ గంగానాథ స్వామి బ్రహ్మోత్సవాలకి 1,10,000 రూపాయలు, పామిడి అంకాలమ్మ గుడి కాడ 50,000 రూపాయలు, ఎక్కడ రైతు సంబరాలు నిర్వహించినా మొదటి బహుమతి ప్రకటిస్తున్నటువంటి ప్రజానాయకుడు గౌరవనీయులు పెద్దలు గుంతకల్ నియోజకవర్గ శాసనసభ సభ్యులు గుమ్మనూరు జయరాం గారికి మన వంకరాజుకాలువ దేవస్థాన ఆలయ కమిటీ వారి తరపున ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గట్టిగా చప్పట్లు. గుంత పామిడి మండల ఇన్ఛార్జ్ గౌరవ గుమ్మనూరు జయరాం గారి తనయుడు, వారి పుత్ర సంతానమైనటువంటి ఈశ్వర్ గారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. Thank you అన్న. ఓకే.